జీవనాధారమైనటువంటి oxygen, nutrition, water మనం సక్రమంగా ఇస్తున్నామా లేదా అనే దాని మీదే మీ యొక్క శరీరం న్యూట్రిషన్ అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. న్యూట్రిషన్ అంటే పెద్ద ప్రోటీను, కార్బోహైడ్రేట్లు ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. అసలు మీ బేసిక్ యూనిట్కి బేసిక్ రిక్వైర్మెంట్స్ ఈ మూడు మాత్రమే. మీ యొక్క సెల్ ఛార్జింగ్ 2 పాయింట్లే ఉంటే మీరు కంగారు పడతారు, ఏమైంది తర్వాత మనం బయటకు వెళ్తున్నాం, ఈ 2 పాయింట్లతో మళ్ళీ ఎక్కడన్నా స్విచ్ ఆఫ్ అయిపోతుందేమో అని మీరు కంగారు పడుతూ ఉంటారు. ఏదన్నా ప్రాబ్లం వస్తుంటే ఇది రింగ్ అవుతుంది అయినా సరే నాకు స్క్రీన్ కనబడట్లేదన్న ప్రాబ్లమ్స్ ఉంటా ఉంటాయి. మరి మీ సెల్ సంగతి ఏంటి ఆలోచించండి ఒకసారి. మీ సెల్కి కూడా ఛార్జింగ్ కావాలి కదా, మీ సెల్కి కూడా బేసిక్ రిక్వైర్మెంట్ వాటర్ అని చెప్తున్నాను కదా, వాటర్ ఇస్తున్నామా, ఎంత ఇస్తున్నాము? Oxygen important. Oxygen అనేటటువంటిది మీరు వాడే మొబైల్కి ఛార్జింగ్ ఎట్లాగో మీ యొక్క శరీరంలో ఉన్నటువంటి బేసిక్ కణానికి కూడా oxygen అలాంటిదే, ఛార్జింగ్ కావాల్సిందే. మీరు సమపాళల్లో కనుక ఆక్సిజన్ని మీ కణానికి అందించనప్పుడు అక్కడ మొదలవుతుంది ఇబ్బంది అనేటటువంటిది, అనారోగ్యం అనేటటువంటిది అక్కడ మొదలవుతుంది. మీరు ఇంత శరీరం 100 కేజీలు ఉన్నటువంటి శరీరం కూడా నిమిషం మించి oxygen తీసుకోకుండా ఉండలేదు అంటే oxygen యొక్క ప్రాముఖ్యత ఎంత ఉంది మీ శరీరానికి అన్న విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ ఆక్సిజన్ని సమపాళల్లో శరీరానికి అందిస్తున్నామా లేదా అనేటటువంటి ఫస్ట్ మొదటగా మీరు ప్రశ్న వేసుకోవాలి.